అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ. పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది పశ్చిమగోదావరి జిల్లా ఆచంట గ్రామంలో ఉన్నటువంటి జమీందారీ భవనం ఇది. ఈ భవనం నిర్మాణం జరిగి సుమారు 100 సంవత్సరాలు పైనే అయినదండి. ఇది చాలా అద్భుతంగా ఉంది. 1924లో గొడవర్తి నాగేశ్వరరావు గారు అనేటువంటి జమీందారు గారు ఈ భవనాన్ని నిర్మించడం జరిగిందండి. దీనికి గంధర్వ మహల్ అని పేరు పెట్టారు. పేరు చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ జమీందారు గారు రాజస్థాన్ వెళ్ళడం జరిగిందండి. అక్కడ అందమైనటువంటి భవనాలు చూసి అలాంటి భవనం మన ఆచంట గ్రామంలో కూడా ఉంటే బాగుంటుందని సంకల్పంతో ఎంతో కృషి పట్టుదలతో ఈ భవనాన్ని నిర్మించడం జరిగింది. ఈ భవనానికి కావలసినటువంటి మెటీరియల్ ఇతర దేశాల నుండి తెప్పించడం జరిగిందండి. అదిగోండి, మనకి కనిపిస్తున్నటువంటిది నాగేశ్వర స్వామి ఆలయం. ఆ ఆలయంకి ప్రక్కనే ఈ గంధర్వ మహల్ ఉండడం మనం చూస్తున్నాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నేటికి 100 సంవత్సరాలు పూర్తయింది. దీనిని ఇంకొంచెం మోడరేట్గా ఈ మధ్యనే రంగులు వేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది కదా. లోపల చాలా అందంగా ఉంది, రండి వెళదాం. ఈ బిల్డింగ్లో ఇప్పుడు ఆ జమీందారు గారి మనవళ్ళు ఉంటున్నారండి కాపురం. వారిని అడిగి మరికొన్ని విషయాలు ఈ గంధర్వ మహల్ గురించి మనం తెలుసుకుందాం రండి. వరండా చాలా అద్భుతంగా ఉంది. సింహద్వారం చాలా అద్భుతంగా అలంకరించారండి. రండి చూద్దాం. చూడండి, గంధర్వ మహల్ 1924 శ్రీ గొడవర్తి నాగేశ్వరరావు గారు, శ్రీమతి జగదీశ్వరమ్మ గారు వారిచే నిర్మించబడినది.
చూడండి, ఇది వరండా అండి. ఎంత అందంగా ఉందో చూడండి. చాలా అద్భుతంగా ఆ డిజైనింగ్ చేశారు కదా ఆ రోజుల్లోనే. ఇదేనండి సింహద్వారము. బర్మా టేకుతో నిర్మించారు. ఈ బిల్డింగ్కి కావలసినటువంటి టేకు అంతా బర్మా నుంచి తెప్పించారని బోర్డులో వ్రాసి ఉంది. చూడండి ఎంత నైపుణ్యంతో చెక్కారో ఈ సింహద్వారం. ఇప్పట్లో ఇలాంటి సింహద్వారాన్ని ఎవరు ఏర్పాటు చేయలేరు అన్నంత రీతిలో ఉన్నాయి. చాలా చక్కని నైపుణ్యంతో చేసినటువంటి ఈ సింహద్వారం చూడండి. పువ్వులు, లతలు ఆ చెక్క మీద ఎంత చక్కగా చెక్కారో లోనికి చూస్తే అలా కనపడుతుంది. చూడండి, సింహద్వారం పైన ఆ పువ్వులు ఎంత చక్కగా చెక్కారో అప్పటి వారి నైపుణ్యం మనకి తెలుస్తుంది. మన భారతదేశంలో 100 సంవత్సరాల క్రితమే ఎంతో నైపుణ్యం గల వడ్రంగి పనివారు ఉన్నారని మనకి దీని ద్వారా మనకు తెలుసుకోవచ్చు. ఈ బిల్డింగ్కి కావలసిన టేక్ అంతా బర్మా నుండి తెప్పించారండి. ఐరన్ను ఇంగ్లాండ్ నుండి తెప్పించారు. అద్దాలు బెల్జియం నుండి తెప్పించారు. చూడండి ఎంత అందంగా ఉన్నదో బిల్డింగు. అద్భుతమైనటువంటి ప్లాను, ఆ ఇంజనీరింగ్ ప్లాన్ చూడండి ఎంత గొప్పగా ఉన్నదో. ఇది హాలు, చుట్టూ గదులు ఉన్నాయి. ఈ ప్రక్క నుంచి, కుడి చేతి ప్రక్క నుంచి మెట్లు ఉన్నాయి, పైకి వెళ్ళొచ్చు. ఇవన్నీ కింద హాలు, గదులు ఏర్పాటు చేశారు.
టేకు కూడా ప్రత్యేకంగా కనపడుతుంది. చాలా అద్భుతంగా ఉందండి బిల్డింగు. Okay sir.
చెప్పండి, ఇది ఈ గంధర్వ మహల్ అనే మహల్ని నిర్మించి నేటికి 100 సంవత్సరాలు పూర్తయింది. అది మా తాతగారు అయిన గొడవర్తి నాగేశ్వరరావు 18 సంవత్సరాల వయసులో ఈ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. ఆయన రాజస్థాన్ పర్యటనలో భాగంగా అక్కడ చూసిన దృశ్యాలు చూసి ఆయనకి కట్టాలి అనే దృష్టితో ఈ భవన నిర్మాణం జరుగుతూ జరిగింది. ఇది భవన నిర్మాణానికి అప్పట్లో 5 సంవత్సరాలు పట్టింది, పూర్తయిందని చెప్తారు. ఆ బర్మా నుంచి టేక్ వుడ్ కానివ్వండి, ఆ ఐరన్ గెటర్స్ జపాన్ ఇంగ్లాండ్ కానివ్వండి, అలాగే పియానో లండన్ నుంచి తెచ్చిన పియానో కానివ్వండి, ఇలాంటివన్నీ విద్యుత్ సౌకర్యం లేని టైంలో కూడా డీసీ కరెంట్తో దీన్ని విద్యుత్ సౌకర్యం కల్పించి దీన్ని సుందరవంతంగా తీర్చిదిద్దడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పటికీ ఈ నేటికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయనకి గుర్తుగా ఆయన మనవలైన మేము దీన్ని సుందరీకరణ చేసి భాగంగా సుమారుగా 3 మాసాల పైనే దీన్ని కొంచెం సుందరంగా తీర్చిదిద్ది అందరూ కలిసి దీన్ని చేస్తాం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం పూర్తయింది. తొందరలో దీనికి సరదాగా మేమంతా కుటుంబ సభ్యులు వాళ్ళు అమెరికా, లండన్ వాళ్ళు ఉన్న వాళ్ళంతా కూడా వచ్చే నెలలో వస్తారు. ఆ వచ్చినప్పుడు ఇదంతా మేమంతా ఫ్యామిలీ మెంబర్స్ ఫంక్షన్ కానీ జరుగుతుంది.
Thank you sir. Gandharva Mahal. చూడండి, ఇది మొదటి అంతస్తు. మేడ మీదకి వచ్చాం. మేడ మీద ఉన్నటువంటి హాలు చాలా అద్భుతంగా ఉంది. ఈ హాలు చుట్టూ చాలా గదులు ఉన్నాయండి. ఇది విజిటర్స్ వస్తే కూర్చోవడానికి, మాట్లాడుకోవడానికి సంబంధించినటువంటి ఆ హాల్ ఇది.
ఇది పియానోనండి, లండన్ నుంచి తెప్పించారట పియానో. ఇది జమీందారులు ఇళ్లలోనే ఉంటుంది. వీరు జమీందారు గారి అబ్బాయి. వారికి జమీందారు గారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు అండి. ఇంతకుముందు చూపించినటువంటి బోర్డుల్లో వారి పేర్లన్నీ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి మీరు చదువుకోవచ్చు. పూర్వకాలం లేడీ యొక్క కొమ్ములు అలంకరణగా పెట్టుకునేవారండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది ఇంతకు ముందు చూపించినటువంటి క్రింది, ఇది ఫస్ట్ ఫ్లోరు. వీరేనండి గొడవర్తి నాగేశ్వరరావు గారు, జమీందారు గారు. వీరే ఈ బిల్డింగ్ను నిర్మాణం చేశారు. వారి బంధువులు. పూర్వం ప్రతి వాళ్ళు లేడి కొమ్ములు ఇలా అలంకరణగా చేసేవారు. చూడండి బిల్డింగ్ ఎంత బాగుందో. గొడవర్తి నాగేశ్వరరావు గారు జమీందారు గారికి మనం నమస్కారం చేసుకుందాం. వారి ఆశీర్వాదంతో, వారి ఆశీర్వాద బలం మనకి ఎంతో అవసరం. మనకి స్వతంత్రం రాకముందు, స్వతంత్రానికి ముందే 30 సంవత్సరాలకి ముందే ఈ భవనాన్ని నిర్మించడం జరిగింది. ఇది చూడండి, బంగారపు రాగి రేకు మీద వినాయకుడి విగ్రహం ఎంత అద్భుతంగా చేశారు. మనకి స్వతంత్రం రాకముందు 30 సంవత్సరాల ముందే ఈ భవనం నిర్మాణం జరిగింది. అప్పట్లో కరెంటు లేదండి. ఈ ఆచంట గ్రామానికి అసలు కరెంటే లేదు. ఆ కరెంటు లేని సమయంలో కూడా దీనికి విద్యుత్తుని ఏర్పాటు చేయడం జరిగిందట. అప్పట్లో ఈ బిల్డింగు విద్యుత్ కాంతులతో మెరిసిపోయేదని చెప్తూ ఉన్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఇంకా పై అంతస్తుకు వెళదాం రండి. మూడో అంతస్తుకి వెళదాం రండి.
ఇవి చెక్క మెట్లు,
ఇవి చెక్కతో ఏర్పాటు చేసినటువంటి మెట్లు.
పూర్వకాలం నిర్మించినటువంటి 100 సంవత్సరాల క్రితమైనా సరే ఇప్పటికీ చెక్క చెదరకుండా అద్భుతంగా ఉంది బిల్డింగ్.
100 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన మెట్లు ఇప్పుడు కూడా చాలా బాగున్నాయి. చూడండి, మనం ఇంకా టాప్కి వచ్చేసాం. పైన కూడా చాలా అందంగా ఉందండి.
ఇది బిల్డింగు పై భాగం మూడో అంతస్తుకి వస్తే ఎలా ఉంటుంది.
చూడండి, ఏదైనా ఫంక్షన్ జరుపుకోవడానికి పెద్ద ప్లేస్ ఉంది పైన కూడా.
ఆచంట గ్రామము. ఈ ప్రక్కనే ఉన్నది నాగేశ్వర స్వామి వారి దేవాలయం.
ఈ పైన ప్లేస్ చూస్తుంటే మనకి అర్థమవుతుంది బిల్డింగ్ ఎంత పెద్దదో.
దేవాలయానికి ఆనుకుని ఈ బిల్డింగ్ ఉండడం విశేషం.
అదేనండి ఆచంట నాగేశ్వర స్వామివారి దేవస్థానము
ఇక్కడ స్వయంభూలింగం, నాగేశ్వర స్వామి వారు లింగం స్వయంభూ, దీని ప్రక్కనే ఉండడం అనేటువంటిది విశేషం.
ప్రక్కనే ఉన్నది. చాలా అద్భుతంగా ఉంది కదా. నాగేశ్వర స్వామి వారి దేవస్థానం కూడా ఒక వీడియో చేసామండి. అది ముందు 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 మనకి మన ఛానల్లో వస్తుంది, పురాణామృతం ఛానల్లో చూడండి. ఈ నాగేశ్వర స్వామి దేవస్థానానికి
ఇది చెరువు అండి, గ్రామ చెరువు,
పూర్వం ఒక పెద్ద చరిత్ర ఉన్నది, చాలా అద్భుతంగా ఉంటుంది.
మంచినీళ్ళ చెరువు.
ఆ దేవాలయం వీడియో పెట్టినప్పుడు ఆ చరిత్రను మీకు వినిపించడం జరుగుతుంది.
బాగుంది. మీరు మీరు మీ తాతగారండి బిల్డింగ్ కట్టించింది? మీ తాతగారా?
ఈ బిల్డింగు వెనకాలే పెద్ద మంచినీటి చెరువు ఉందండి. ఈ చాలా పెద్ద చెరువు.
వాళ్ళ నాన్నగారు.
అప్పట్లో ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా మంచినీరు ఇక్కడి నుంచే తీసుకువెళ్ళేవట.
అదేలే.
ఈ చెరువు తవ్వుతూ ఉండగానే ఒక పురాతనమైనటువంటి బుద్ధ విగ్రహం ఒకటి దొరికింది. దానిని ఊరి చివర జైన్ దేవాలయంగా నిర్మాణం చేసి అక్కడ ప్రతిష్టాపన చేశారు. చూడండి ఎంత బాగుంది.
బా, చాలా అద్భుతంగా ఉంది. వెళ్దామా? చాలా అద్భుతంగా కట్టించారు.
100 సంవత్సరాలు పైన అయిందండి.
100 సంవత్సరాల పైన
100 years అయిపోయింది. అందుకే ఏదైనా ఫంక్షన్ ఏమన్నా చేద్దాం అనుకుంటున్నాను.
ఇక్కడికి పెట్టి ఇలాగా ఇక్కడికి ఇలాగా చూస్తే.
మొత్తం మొత్తం సరౌండింగ్స్
మొత్తం సరౌండింగ్ అంతా కనపడుతుందండి.
ఈ పక్క నుంచి అదిగోండి ఆ పక్క మొత్తం ఇదంతా లేదండి. మొత్తం ఊరు మొత్తం.
ఈ రెండు అపార్ట్మెంట్లు ఈ మధ్యనే వచ్చినాయి. ఈ మధ్యన వచ్చి
అవునవును, ఈ మధ్యనే కట్టారు. ఆచంట శివాలయానికి వెళ్ళే దారి బిల్డింగ్
ఇది శివాలయం.
తీసా,
బయట ఎంట్రన్స్లోనే
చాలా బాగుంది.
బయట
చాలా బాగుంది.
యాక్చువల్లీ అంత పాడైపోయిందండి. ఎలా పడతా ఉండేది. మళ్ళీ 100 సంవత్సరాల పైన అయిపోయింది. మళ్ళీ 1000 గోడలు చేయించారు. 1000 గోడలు చేసి మళ్ళీ పాడైపోయారు. మొత్తం ఎంత అరువు కలిసి
ఇప్పుడు లక్షలు అయి ఉంటుంది,
చాలా అయిందండి. దగ్గర దగ్గర
ఓ 10 లక్షలన్నా అయి ఉంటుంది. బాగు చేస్తాకి పైన అయిపోద్ది.
పైన అయింది.
అప్పుడు
ఒకసారి 2, ఒకసారి 3, ఒకసారి.
చెరువులో దొరికింది.
ఈ చెరువు తవ్వుతూ ఉండగా బుద్ధుడి విగ్రహం దొరికింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.
అదే జైన మతస్థులు ఆ బుద్ధుడి విగ్రహాన్ని ఈ ఊరు చివరగా వెళ్ళి అక్కడ జైన దేవాలయం అనేటువంటిది నిర్మించారు.
ఇలాంటి మంచి మంచి వీడియోలు మరిన్ని మా ఛానల్లో రావడానికి మీరు మాకు ప్రోత్సాహాన్ని అందించండి.
అక్కడ కెమెరా ఎలవ్ లేదన్నారు, వెళ్ళాము కానీ కెమెరా ఎలవ్ లేదన్నారు, అందుకని వెనక్కి వచ్చేయడం జరిగింది.
మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ చెరువు ప్రక్కనే రామేశ్వర స్వామి వారి దేవాలయం.
ఈ చెరువు దాటుంది.
సర్వే జన సుఖినో భవంతు.